హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to B B R property service. అక్కడ స్ట్రేట్గా అవుపిస్తుంది చూడండి, అది డిస్టిక్ టు డిస్టిక్ మనకు ఎనభై ఫీట్ల దారి. ఆ దారి నుంచి మనకు థర్డ్ బిట్టు రానికి ఇది పదహారు ఫీట్ల దారి. ఈ దారికి ఆనుకోనే మనకు ఒక నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి వచ్చింది. ఈ రైతు నుంచి స్ట్రేట్గా ఈ వరమే దా హద్దు. ఈ వరం నుంచి ఇక్కడ ఇగో ఇటు సైడ్ కడిలు నాటిరు కదా, ఈ కడిలే బార్డరు. ఇక్కడ నుంచి ఎంటర్ అవుతున్నాం మన సైట్లో. ఇలా బాక్స్ లాగా నాలుగు మూలలు సమానంగా pure pure red soil square ఫీట్లో ఉంది. ఇది ఎటు చూసినా బాక్స్ లాగా ఉంటుంది. మొత్తం కల్టివేట్ ల్యాండ్ ఇది. ఇందులో బోరు కానీ బావి కానీ వాటర్ లేదు. కాకపోతే పక్కన అక్కడ ఆఫీస్ చూడండి లాస్ట్గా అక్కడ రిజర్వాయర్ ఉంది. రిజర్వాయర్ నుంచి డైరెక్ట్గా మనం ఇందులో బో వేసుకో పైప్ లైన్ వేసుకోవచ్చు. వాటర్ సోర్స్ ఏరియా ఇది. బోర్లు వేసుకున్నా వాటర్ పడుతుంది. ఇక్కడ బార్డర్ ఆఫీస్ చూడండి, ఇదే బార్డర్ స్ట్రేట్గా లాస్ట్ చెట్టు వరకు. ఆ చెట్టు దగ్గర నుంచి మనము రైట్ సైడ్ తిరిగితే నాలుగు మూలలు స్క్వేర్ ఫీట్లో ఉంటుంది ఇది. ఇది జనగాం డిస్ట్రిక్ట్ నుంచి కేవలం ఒక ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సూర్యాపేట జనగాం హైవే నుంచి కేవలం మూడు నుంచి రెండు నుంచి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఇది. ఇది చాలా అద్భుతంగా ఉంది సైటు. ఎటువంటి కిరికిరి కానీ లిటిగేషన్ కానీ ఏమీ లేదు. క్లియర్ ప్రాపర్టీ ఇది. చాలా బాగుంది. ఇది రైతు దగ్గర నుంచే అమ్మకానికి ఉంది. రైతు చెబుతున్న ధర నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. మనం కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉందండి. ఇది చాలా బాగుంది సైటు. ఈ ల్యాండ్కి ఆ రోడ్ అవుపిస్తుంది చూడండి, అదే డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ రోడ్ అది. ఆ రోడ్ నుంచి ఆ యాప చెట్టు దగ్గర నుంచి మనం లోపల రానికి దారి ఉంటుంది. ఒక మనుషులు నిలబడ్డారు చూడండి, అక్కడ దారి. ఆ దారి నుంచి మనం సైట్లోకి రావాలి. ఇది ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఈ ల్యాండ్కి కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి. రైతు బంధు, కిసాన్ యోజన అన్ని డబ్బులు వస్తున్నాయండి. క్లియర్ ప్రాపర్టీ అండి ఇది.